హలో అండి, welcome back to our channel Bheema Brothers Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీతో ఒక చిన్న అకేషన్ షేర్ చేసుకుందామని వచ్చాను. మా బాబాయ్ వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారండి. సో అందరూ మేస్త్రి వాళ్ళు, ప్లంబర్ వాళ్ళు చిన్న దావత్ అడుగుతున్నారు ముందు గృహప్రవేశం ముందు. దానికోసం ఒక చిన్న మేక తీసుకొని వాళ్ళకి దావత్ ఇద్దామన్నట్టు వచ్చారండి. మా పిల్లలు కూడా చాలా యానిమల్ లవర్స్ అండి. వాళ్ళకి మేకలు, ఆవులు ఇవంటే చాలా ఇష్టం. డాగ్స్ అయినా యానిమల్ లవర్స్ అండి. అందుకోసమే వీళ్ళని కూడా తీసుకెళ్లారు. వాళ్ళు చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు వీటన్నిటిని ఒకటే దగ్గర చూసి.
ఎంత పడ్డదిరా సన్నీ? ఎంత పడ్డది ఇది? కుట్టి ఎంత కొన్నారు?
మా చిన్న అబ్బాయి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు. చూడండి ఎలా మాట్లాడుతున్నాడు.
ఎంత వెళ్తుంది? లాసా ప్రాఫిటా?
ఇదండి ఇల్లు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ అవుతుంది. ఇంకా ఏంటి అంటే నెక్స్ట్ వీక్లో గృహప్రవేశం కూడా ఉంది. ఈ ఇంకా పనులు చాలా ఉన్నాయి ఇంకా. కాకపోతే ముందు పెయింట్ వేసే ముందు ఇలా దావత్ ఇస్తారన్నమాట. మీ సైడ్ ఎలా ఉంటుందో ఒకసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో మే మా మాకు ఇక్కడ హైదరాబాద్లో మాత్రం ఇలా చేస్తారండి ముందుగా, మొత్తం హౌస్ మొత్తం కంప్లీట్ అయ్యే ముందు. సో ఇప్పుడు అది కట్టింగ్ అంతా అయిపోయిందండి. కాకపోతే వంట చేసే మాస్టర్ మాత్రం హ్యాండ్ ఇచ్చారు. రా కొంచెం వేరే ఈవెంట్ ఉందంట, తను రాలేకపోయారు. అందుకోసమే నేను మా ఆయన చేస్తున్నామండి ఇద్దరం కలిసి. దానికోసం ఒక ఎయిట్ టు నైన్ కేజెస్ మనకి మటన్ అయితే వచ్చింది. దానికి సరిపడా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని అందులో గరం మసాలా, ఇలాచీ, లవంగాలు, సాజీరా, పువ్వు ఇవన్నీ వేసుకున్నాక అది కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేస్తున్నామండి. ఆనియన్స్ ఒక ఎయిట్ కేజెస్కి వచ్చేసి ఒక తీన్ పావు అంత ఆనియన్స్ కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యా ఫ్రై చేస్తున్నాము. ఇక్కడ అసలు లైటింగ్ సరిగా లేదండి, దానివల్ల అసలు క్లియర్గా రాలేకపోయింది వీడియో. కాకపోతే మీతో ఈ అకేషన్ అనేది షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఇలా కొంచెం చిన్న చిన్న క్లిప్స్ తీశాను. సో ఏమనుకోకండి. కొంచెం ఇది ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకున్నాము. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక పుదీనా, కొత్తిమీర వేసుకొని చేస్తున్నామండి. సో అది నాకు కలపనీకి రావట్లేదండి, అందుకే మా హస్బెండ్ పక్కనే ఉండి ప్రతిదీ చేస్తున్నారు. తను తను కూడా చాలా బాగా చేస్తారు వంటలు. అది కొంచెం ఫ్రై అయ్యాక కొత్తిమీర వేస్తున్నాము.
ఇది సరిగ్గా చాలా వర్క్ ఉందండి, ఇంకా చెయ్యాలి. నెక్స్ట్ నెక్స్ట్ వీక్లోనే ఉంది గృహప్రవేశం, ఇంకా షాపింగ్ కూడా ఉంది, అది కూడా చూసుకోవాలి. సో వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగట్లేదండి. సో ఖచ్చితంగా ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో నా వీడియోస్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలతోని ఇంకా డిఫరెంట్గా స్నాక్స్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నామండి. సో వాళ్ళ వాళ్ళతో చేద్దామనంటే వాళ్ళకి టైం సెట్ అవ్వట్లేదు. సో సాటర్డే సండేస్ అయినా ఖచ్చితంగా ప్లాన్ చేసి వాళ్ళతో ఏదో ఒక రెసిపీ చేపిస్తాము. మీరు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేసుకున్నాం కదా, అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మటన్ బాగా వాష్ చేసి పెట్టుకున్నామండి. కొంచెం కొవ్వు చాలానే ఉంది, సో అది నీట్గా వాష్ చేసుకున్నాము. ఇందులో వేసాక కొంచెం బాగా కలిపి ఒక లిడ్ పెట్టేసాము. సో ఇంకా ఇంకేంటండి మీ సండే స్పెషల్స్ ఏమున్నాయి? యాక్చువల్గా ఇది ఇది వచ్చేసి సండే అయిందండి, కొంచెం లే లేట్గా పోస్ట్ చేస్తున్నాము. కొంచెం వర్క్స్ వేరే వర్క్స్ ఉండడం వల్ల కొంచెం పోస్ట్ చేయలేకపోయాము.
వర్కర్స్ అందరూ వెయిట్ చేస్తూ కూర్చున్నారండి. చాలా లేట్ అయిపోయింది.
యాక్చువల్గా త్రీ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు కానీ ఈ మాస్టర్ వంట మాస్టర్ రాలేక కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేమే చేద్దామని డిసైడ్ అయిపోయి చేస్తున్నాము. సో అందుకే ఇంత లేట్ అయిపోయింది. పాపం వర్కర్స్ మార్నింగ్ టైం మొత్తం వర్క్ చేసి ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ కూర్చున్నారు. పైగా మళ్ళీ ఇక్కడ చలి కూడా చాలా ఉందండి, చలి ఉంది, దోమలు కూడా ఉన్నాయి. మా పిల్లలు మాత్రం లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఇది మండి నుంచి తీసుకొచ్చింది కదండి. అక్కడ కొంచెం మనకి ఊర్లో అయితే మనకి లేతగా ఉంటాయి కదా, సో ఫాస్ట్గా ఉడికిపోతాయి. కాకపోతే ఇక్కడ మండిది కాబట్టి అంత ఫాస్ట్గా ఉడకదండి, చాలా టైం పడుతుంది. సో మాకు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది అన్నీ వంటలన్నీ కంప్లీట్ చేసేసరికి. ఇది మటన్ చేసాము, బోటి గుడాలు చేసాము, బగారా రైస్ చేసామండి. సో చాలా టైం అయిపోయింది. మాకు కూడా చాలా హంగ్రీ హంగ్రీగా ఉండే, మార్నింగ్ తినేసి వెళ్ళాము మేము. యాక్చువల్గా లంచ్ అని చెప్పేసరికి మేము మార్నింగ్ జస్ట్ టిఫిన్ తినేసి వెళ్ళాము. తీరా చూస్తే ఇంత టైం అయిపోయింది. పిల్లలు కూడా పాపం చిప్స్ అది అది ఇది తినేశారు. వాళ్ళు కూడా చాలా హంగ్రీ హంగ్రీ అంటున్నారు. ఇది కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నామండి, ఎందుకంటే కొంచెం మనకి అది నీసు వాసన అనేది పోయే వరకు ఫ్రై చేస్తున్నాము. అసలు కెమెరాకి మొత్తం ఆ పొగలే వస్తున్నాయి, అసలు సరిగా క్యాప్చర్ చేయలేకపోయాను. పైగా మళ్ళీ అది ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదు కదా, అక్కడ లైటింగ్ సరిగా లేదు, వేరేది ఈ లైట్స్ తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది కదా, ఈ టైంలో ఒక మనకి సెవెన్ టు ఎయిట్ కేజెస్ వచ్చింది కదా, ఒక సెవెన్ స్పూన్స్ వరకు పెద్ద స్పూన్స్ కారం వేస్తున్నాము.
ఇంకా కింద ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ కాలేదండి, చాలా వర్క్ ఉంది. కొత్త వాళ్ళు ఈ వీడియో కనుక చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఇంకా చాలా రెసిపీస్, వ్లాగ్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాము. సో మీకు ఎలాంటి రెసిపీస్ కావాలైనా, వ్లాగ్స్ అయినా నాకు ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. అవి చేయడానికి నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు మనం కారం వేసాం కదా, ఈ టైంలో సాల్ట్ కూడా వేస్తున్నాము. అంతా రఫ్గానే వేసామండి, కాకపోతే మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, చాలా బాగా కుదిరింది. మేస్త్రి వాళ్ళు వీళ్ళందరూ చాలా బాగుందని తిన్నారండి. ఏం కొలతలు లేకుండా వేసాము, రఫ్గా హ్యాండ్తోనే వేస్తున్నాము. ఇది వేసాక కొంచెం పెద్దగా చేస్తున్నారు మా హస్బెండ్. మంట పెద్దగా చేసేసి కలుపుతున్నాము. దోమలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి. పిల్లలు మాత్రం జాగ్రత్త, ఎందుకంటే ఈ సీజన్లో మనకి వైరల్ ఫీవర్స్, కోల్డ్ కఫ్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడు మనకి చికెన్ గున్యా ఈ నొప్పులతోని ఫీవర్స్ వస్తున్నాయి కదా, కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. డే టైంలో అయితే మీకు ఖచ్చితంగా మంచిగా షూట్ చేసి నేను వ్లాగ్ పెడదాం అనుకున్నానండి. కాకపోతే నైట్ టైం అయ్యేసరికి అసలు సరిగా రావట్లేదు, ఏమనుకోకండి అస్సలు. సో ఇది మొత్తం మన దగ్గరికి వచ్చింది కదా, ఈ టైంలో కొంచెం వాటర్ వేసాము. వేసేసి కొంచెం ఒక ఫిఫ్టీన్ నుండి ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసాము. ఇది మెత్తగా ఉడికిపోయిందండి, మేము చూసాము. ఇప్పుడు ఫైనల్గా ధనియా పొడి వేస్తున్నాము, కొంచెం జీలకర్ర పొడి. సో జీలకర్ర పొడి వేయడం వల్ల మనకి డైజెషన్ అనేది ఈ ఫాస్ట్గా అవుతుంది. సో మనకి ఇప్పుడు మటన్ అనేది డైజెషన్ కాదు కదా జల్దీ, సో అందుకే మనం కొంచెం జీలకర్ర పొడి వేస్తే కొంచెం బాగుంటుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం ఫాస్ట్గా ఉడకాలని మేము కొంచెం మామిడాకు కూడా యాడ్ చేసామండి. మనం మా మామిడాకు వేయడం వల్ల మనకి ఫాస్ట్గా ఉడుకుతుంది. ఈ పెద్ద ఉంటా కదా, ఎమ్మీ ఎమ్మీగా అయిందండి, చాలా బాగుంది టేస్ట్ కూడా.
ఇది ఫైనల్గా అయిపోయింది, ఇది పక్కకు తీసేసాము. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గుడాలు, శనగ గుడాలు బోటి అండి. సో యాక్చువల్గా బోటీ ఫ్రై ఒకటే చేద్దాం అనుకున్నాము, కాకపోతే మేస్త్రి వాళ్ళు గుడాలు గుడాలు వేసి చేయండి బాగుంటుంది అని అంటే సరే అని చెప్పేసి వేస్తున్నాము. యాక్చువల్గా గుడాలు ఒకటే ఫ్రై చేద్దాము సపరేట్గా అనుకున్నాము, కాకపోతే వాళ్ళు ఇందులోనే వేయండి బాగుంటుందని అంటే వాళ్ళ రిక్వెస్ట్ మీద మళ్ళీ ఇలానే ఇందులోనే కలిపేస్తున్నాము. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్, గరం మసాలా, చెక్క ఇవన్నీ వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసాము. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనకి పుదీనా, కొత్తిమీర వేస్తున్నాము. బోటి వచ్చేసి మనకి వన్ అండ్ హాఫ్ నుంచి టూ కేజెస్ వరకు వచ్చిందండి. దాన్ని ఉడకబెట్టలేదండి, డైరెక్ట్ ఇందులోనే వేస్తున్నాము. లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో మనకి కొంచెం ఉడకబెట్టుకొని వేసాము కదా, సో ఇలా కూడా మనం చేయొచ్చు. ఇదొక టైప్ అండి. మీరు కూడా మీ ఏరియాస్లో ఎలా చేస్తారు, మీ రీజియన్లో ఎలా చేస్తారో నాకు కూడా ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బోటీతోనే ఇంకా ఏదైనా రెసిపీస్ ఇంకా కొత్తగా ఎలా చేయొచ్చో అది కూడా ఒకసారి చెప్పండి, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను ఖచ్చితంగా. సో ఇది వాళ్ళే క్లీన్ చేశారండి, నీట్గా వాళ్ళే క్లీన్ చేశారు. లాస్ట్ టైం మన వీడియోలో వచ్చేసి ఈ దొబ్బ లేకుండా చేసాం కదండి, ఈసారి మొత్తం కంప్లీట్గా చేస్తున్నాం అందులోనే వేసేసి. ఇది వేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఆయిల్ పైకి తేలాక మనకు కొంచెం కారం, ఉప్పు వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం చిన్న మంట మీద ఫ్రై చేసుకున్నాము. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్కి వచ్చేసిందండి టైమ్. లేట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. మా రీజియన్లో ఇలా చేస్తారండి. ఇంకా కొంతమంది వచ్చేసి ఈ శనగ గుడాలు కాకుండా బొబ్బర్లు కూడా వేస్తారు, మక్క గుడాలు చేస్తారు. నాకైతే బొబ్బరి గుడాలంటే చాలా ఇష్టం అండి ఈ శనగ గుడాల కంటే. కొంతమంది ఏమో ఇది లైక్ చేస్తారు కదా. ఇది కొంచెం ఆయిల్ పైకి తేలింది కదండి, మనం ముందుగానే ఈ శనగ గుడాలు వచ్చేసి మనం ఉడకబెట్టుకున్నాము. కుక్కర్లో పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వరకు పెట్టాము. మరీ మెత్తగా కాకుండా చేసుకున్నాము. అవి అవి తీసేసి వాటర్ వంపేసుకొని ఇందులో వేసాము. ఫైనల్గా మొత్తం మనకి బోటి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అన్న టైంలో గుడాలు వేసాము. వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసాము. గుడాలు కూడా కొంచెం మనకు క్రిస్పీ అయ్యే వరకు.
చూడండి, ఇప్పుడు ఆయిల్ తేలుతుంది కదా, బాగా ఫ్రై అయిపోయాయండి. ఈ ఫైనల్గా కొంచెం మనం ధనియాల పొడి వేస్తున్నాము. ధనియాల పొడి వేసేసుకొని పుదీనా కొత్తిమీరతోని సర్వ్ చేసుకున్నామండి. యాక్చువల్గా మొత్తం రెసిపీస్ అన్నీ రెడీ అయ్యాక పోస్ట్ చేద్దాం అనుకున్నాను లాస్ట్లో, కాకపోతే కుదరలేదండి. అప్పటికే లేట్ అయిపోయింది కదా, అందరు ఆకలి అనేసరికి ఈ అసలు మేము కూడా షూట్ చేయలేకపోయాం ఫైనల్ రెసిపీస్. అంతేనండి, అయిపోయింది. లాస్ట్లో కొంచెం జీలకర్ర పొడి. ఇదండి మా వ్లాగ్ వచ్చేసి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే గృహప్రవేశం వీడియో వ్లాగ్ కూడా తీస్తానండి. Thank you అండి అందరికీ, బాయ్.